హలో గైస్, మేము ఎగ్జిబిషన్కి వెళ్ళాము. తెలిసిందే కదా మనకు హైదరాబాద్లో ఎక్కడో చోట ఎగ్జిబిషన్స్ జరుగుతూనే ఉంటాయని. సో బోర్ కొడుతుందని చెప్పి వెళ్ళాము. అక్కడ టికెట్ కాస్ట్ వచ్చేసి one fifty rupees. One fifty అంటే నాకు టూ మచ్ అనిపించింది, ఎందుకంటే మనకి అక్కడ విజయవాడలో జస్ట్ సెవెంటీ ఉంటుంది, ఇక్కడైతే టూ మచ్ అనిపించింది. టూ మెంబర్స్ వెళ్ళాము, నేను మా మామ వెళ్ళాము. సో త్రీ హండ్రెడ్ అయిపోయింది. బట్ అక్కడ స్టాల్స్ మాత్రం చాలా బాగున్నాయి. సో బిఫోర్ అలాగే ఒకసారి ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు స్టాల్స్ కూడా లాస్ట్ డేస్ కాబట్టి స్టాల్స్ కూడా అక్కడ తీసేశారు. బట్ ఇక్కడైతే ఉన్నాయి. ఇక్కడ ఎగ్జిబిషన్ టూ మంత్స్ ఉంటుంది. సో ఇది ఎంట్రన్స్లో ఫిష్ ఎక్వేరియం ఉంటుందన్నమాట. చాలా బాగుంది ఫిషెస్ అవి. సో బట్ అక్కడ స్మెల్ వచ్చేస్తుంది అనమాట, నాకు ఆ స్మెల్ పడదు. సో అలా లోపలికి వచ్చేసిన తర్వాత first stall hand bags, fancy store ఇది. So hand bags, key chains అన్నీ ఉన్నాయి ఇక్కడ. హ్యాండ్ బ్యాగ్స్ నా ఫేవరెట్ కలెక్షన్ అనమాట. నా ఇంట్లో ఒక సెవెన్ ఎయిట్ హ్యాండ్ బ్యాగ్స్ ఉంటాయి. సో అవంటే నా అమ్మాయిలకి తెలిసిందే కదా, హ్యాండ్ బ్యాగ్స్ అంటే చాలా ఇష్టము అన్నీ కూడా. సో ఇక్కడ డ్రెస్సెస్ అయితే చాలా బాగున్నాయి. నేనైతే త్రీ కొన్నాను, మీరు కూడా వెళ్ళి ట్రై చేయండి. సో చాలా బాగున్నాయి వీళ్ళ దగ్గర డ్రెస్సెస్. అండ్ మేము తెలిసిన వాళ్ళకు కూడా తీసుకున్నాము, మీరు కూడా వెళ్ళి ట్రై చేయండి. సో ఫ్యాన్సీ జోలికి వెళ్ళలేదు, ఎందుకంటే నాకు ఇంట్లోనే ఒక ఫ్యాన్సీ షాప్ లాగా ఉంటుందన్నమాట. మొత్తం నా కలెక్షన్ అంతా చాలా పెద్దది, మీకు ఆల్రెడీ వీడియోలో చూపించా కదా. సో అందుకని చెప్పి దాని జోలికే వెళ్ళలేదు. అంతే, ఇంక video do like, share and subscribe.